హలో అందరికీ నమస్తే, welcome back to my channel. So ఇవాళ వచ్చేసి నేను ఎగ్జిబిషన్కి అయితే వచ్చానండి. సో చాలా బాగున్నాయి, ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగుందండి. సో సిరమిక్ ఐటమ్స్ అయితే మనకు ఇలా స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఇలా ఉంటాయి అన్నమాట. అందుకే ఫస్ట్ నేను ఇక్కడ నుంచే వీడియో అనేది స్టార్ట్ చేశాను. అలాగే కొన్ని వస్తువులు అయితే ప్రైస్ అడిగి తెలుసుకున్నాను. సో ఒకసారి మీరు ఐడియా కోసం ఒకసారి చూడండి. వాళ్ళు చెప్పిన ప్రైస్ ఏముండదు, మనకు తగ్గించి ఇస్తారనమాట. సో వాళ్ళ చెప్పిన ప్రైస్ కంటే మనం బార్గెన్ చేస్తే ప్రైస్ అయితే తగ్గించిస్తారు. సో కొన్ని ప్రైజెస్ అయితే నేను అడిగి తెలుసుకున్నాను. సో ఒకసారి చూసేసేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే వీడియో నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. సిరమిక్ ఐటమ్స్ అంటే మనము పచ్చడి జార్లు ఉంటాయి కదా, అలాగే టీ కప్స్ ఉంటాయి కదా, అలాంటి మెటీరియల్ అండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఎంత బాగున్నాయి కదా, చిన్న చిన్న ఐటమ్స్ నుంచి సో పెద్ద వస్తువుల వరకు చాలా బాగున్నాయండి. సో ఇంకెందుకు, మన వీడియో అయితే చూసేసేయండి. నియర్గా ఉండే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి విజిట్ అయితే చేయండి. సో ఇవి టూ సైడ్ స్టాల్ ఎంట్రన్స్లోనే టూ సైడ్ ఉంటాయండి సిరమిక్ ఐటమ్స్ అయితే. సో ఇవి చూసారు కదా, ఫిష్ ఆక్వేరియంలో డెకరేట్ చేసే స్టోన్స్ అన్నమాట. ఇలా తులసి కోటలు కూడా చిన్న చిన్నగా ఉన్నాయండి, చిన్న వాటి నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకు అగరబత్తి స్టిక్ అనమాట. సో అగరబత్తి పెట్టుకునే స్టాండ్.
कौन निकाल के रखी है फिर?
సో ఇవి వచ్చేసి మనము ఫ్లవర్ వాజ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వాటర్ వేసేసి ఫ్లవర్స్ వేసుకుంటారు కదా, డెకరేట్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ये कैसा है पच पచ్చడి జాడు?
हम्म कौन सा साइज होना है?
पచ్చడి वाला ये मीडियम साइज ये वाला
वो वाला हंड्रेड रुपीज़ आता है।
Hundred rupees.
हाँ,
वो बड़ा वाला, वो लास्ट वाला, लास्ट से सेकंड वाला
बड़ा वाला सिक्स फिफ्टी का है।
सिक्स फिफ्टी का। ये वाला set
Three fifty.
Three fifty. अच्छा, पूरा सेट मिलके थ्री फिफ्टी।
हाँ, टू पीसेस का है।
ये वाला कप सेट
सिक्स फिफ्टी का है।
वो भी सिक्स फिफ्टी।
हाँ, डिस्काउंट हो जाएगा। हंड्रेड रुपीज़ डिस्काउंट है, फाइव फिफ्टी आ जाता है। क्वालिटी अच्छा रहता है, माइक्रोवेव में भी यूज़ कर सकते हैं।
ये मार्बल का रोटी मेकर है ना, ये कितने?
प्योर मार्बल है, फाइव फिफ्टी का
फाइव फिफ्टी। बहुत अच्छा होगा।
भी रहेगा।
Five fifty.
विदाउट सेट वाला लिए तो एक ऐसे एक कप्स एक कप टू फिफ्टी को సిక్స్.
टू फिफ्टी के सिक्स है।
సో చూసారు కదా ఫ్రెండ్స్, కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే నేను ప్రైజెస్ అడిగి తెలుసుకున్నాను. ఇది వచ్చేసి మనం ఫ్లవర్ డెకరేట్ చేసుకుంటాం కదా అదనమాట. ఈ కప్స్ చూడండి ఎంత బాగున్నాయో వుడ్ కలర్లో. అలాగే మనకు శానిటైజర్ లిక్విడ్ వేసుకుంటాం కదా, సో అవి కూడా ఉన్నాయండి. సో అవి కూడా సిరమిక్వే. సో కప్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనం హ్యాంగ్ చేస్తాం కదా డోర్స్ ఎదురుగా ఇంట్లో, సో అవి కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా కప్స్లో వెరైటీస్. అలాగే ఇక్కడ వచ్చేసి వినాయకుడు చిన్న చిన్న విగ్రహాలు అలా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి కూడా అన్నీ ఫ్లవర్ ఫ్లవర్ వాసులు అండి. సో ఎంత బాగున్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో ఫ్లవర్ వాసెస్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. అందులో ఫ్లవర్స్ డెకరేట్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటాయి. ఇవన్నీ కూడా అవేనండి. అలాగే ఇక్కడ వచ్చేసి బృందావనాలు ఉన్నాయి కదా, తులసి చిన్న చిన్న కోటలు ఉన్నాయన్నమాట తులసమ్మని పెట్టుకోవడానికి. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు జార్లోనే డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. అవి కొన్ని అయితే ప్లెయిన్గా ఉన్నాయి కదా, ఇవేమి ఇలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. అక్కడ వచ్చేసి అన్నీ పూల కుండీలు ఉన్నాయండి ఇవన్నీ కూడాను. సో చాలా రకాలు ఉన్నాయండి. మనం డైరెక్ట్గా వెళ్తే ఒక్కటన్నా తీసుకోకుండా రామన్నమాట, అంత బాగున్నాయి. అలాగే ఇలా మట్టి పాత్రలు కూడా ఉన్నాయి. సో ఇవి మధ్యలో పెట్టారు. మనకు అటు ఇటు వచ్చేసి సెరమిక్ ఐటమ్స్ ఉంటాయి. సో ఇటు సైడ్ వచ్చేసి కొద్దిగా డిఫరెంట్గా అనిపించాయి అనమాట. కొన్ని అంటే అక్కడ ఉండేవే ఉన్నాయి కానీ కొద్దిగా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో అలాగే మనం లోపలికి వెళ్తే ఇలా బీడ్స్ కలెక్షన్స్ కూడా ఉంటాయండి, జ్యువెలరీ బీడ్స్ కలెక్షన్స్. సో ఇక్కడ మనకు వాళ్ళు కస్టమైజ్ చేసిస్తారనమాట. మనకు కావాల్సిన బీడ్స్లో కుట్టిమ్మంటే లేదంటే అల్లిమ్మంటే వాళ్ళు అల్లిచ్చేస్తారు. సో అలాగే ఇక్కడ కుర్తీస్ అయితే ఉన్నాయండి. సో ఇక్కడ నేను కుర్తీస్ కూడా తీసుకున్నానండి. థౌజండ్కి త్రీ కుర్తీస్ అయితే ఇస్తున్నారు నార్మల్. ఇవి వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, కాతా స్టిచ్ వర్క్ అంటారు కదా, సో ఆ బ్లౌజ్ పీస్ అనమాట. సో ఇవన్నీ కూడా కాటన్ బ్లౌజ్ పీసెస్. సో చాలా బాగున్నాయి డిజైన్ అన్నీ కూడా, కాతా స్టిచ్ వర్క్ అండి ఇవన్నీ కూడాను. అవి ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ సమ్ చెప్పాడు, two hundred to two fifty అని చెప్పాడండి. ప్రైస్ అంతా గుర్తులేదు నేను అడిగాను కానీ. So two fifty two hundred చెప్పాడనమాట. అండ్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి.
So handloom saris, Chanderi cotton, Mangalagiri cotton, Narayanpet cotton, ఇట్లా హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ కుర్తీస్ అన్నీ ఉన్నాయండి. కుర్తీస్ కూడా మనకు ఫ్రాక్ మోడల్ ఉన్నాయి, అలాగే స్ట్రైట్ కట్, అలాగే సెట్ వైజ్ కూడా ఉన్నాయన్నమాట. కుర్తీ, ప్యాంట్, దుప్పట్టా ఇలా సెట్ చేసి ఇస్తారు వాళ్ళు. మొత్తం కూడా హ్యాండ్లూమ్ కలెక్షన్స్ అనమాట. ఇవి వచ్చేసి థౌజండ్కి త్రీ కుర్తీస్ ఇస్తున్నారు. అలాగే ఫ్రాక్ మోడల్ కుర్తీస్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ అలా చెప్పేసి కొద్దిగా తగ్గించిస్తున్నారనమాట. ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా తగ్గించిస్తారు. అలాగే ఇక్కత్ కుర్తీస్ ఉంటాయి కదా, ప్యూర్ కాటన్ కుర్తీస్ అయితే మనకు సిక్స్ ఫిఫ్టీ, సిక్స్ హండ్రెడ్ అలా చెప్పి ఫైవ్ హండ్రెడ్ వరకు ఇచ్చేస్తున్నారండి. సో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి కుర్తీస్ అన్నీ కూడాను. ఒకసారి దగ్గరగా ఉండేవాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేయండి. సో ఈ స్టాల్ వచ్చేసి మనకు Exhibition వచ్చి ఎప్పుడూ ఉంటుందండి, వన్ ఇయర్లో. ఓన్లీ దీపావళి టైంలో అయితే ఉండదంట. సో అదర్వైజ్ వన్ ఇయర్ మొత్తం మనకి ఇక్కడ స్టాల్ అయితే ఉంటుంది. ఆ దీపావళి టైంలో మాత్రం వెళ్ళకండి. మీరు వెళ్ళాలనుకుంటే నార్మల్ టైంలో ఎప్పుడు వెళ్ళినా కానీ ఉంటుందన్నమాట. సో ఇక్కడ లోపల ఇక్కడ హ్యాండ్లూమ్ శారీస్, అలాగే handloom dupatta, kurtis different different టైప్స్లో అన్నీ ఉన్నాయండి. అలాగే మెన్స్ వేర్ కూడా ఉన్నాయి. సో చూసారు కదా, ఇవన్నీ హ్యాండ్లూమ్వి, కాశ్మీర్ వర్క్ అని, కోల్కత్తా శారీస్ అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. స్టాల్స్ అన్నీ కూడా బాగున్నాయి. అలాగే ఇలా జ్యువెలరీ స్టాల్స్ కూడా ఉన్నాయి. సో జ్యువెలరీ కూడా అన్నీ బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైస్లో అనిపించాయి నాకు. సో తక్కువ అనిపించే ప్రైస్ అనమాట. సో మీరు కూడా వెళ్ళి ఒకసారి చూస్తే మీకు కూడా ఐడియా ఉంటుంది. సో నేను వెళ్ళాను, తీసుకున్నాను, నాకు యూస్ఫుల్ అనిపించింది అండ్ ఎక్కువగా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఒకసారి మీరు కూడా డైరెక్ట్గా వెళ్ళి చూస్తారని చెప్పేసి ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేయడం జరిగిందండి. సో మనకు పనికి వస్తుంది, యూజ్ అవుతుంది అనుకున్నప్పుడు వేరే వాళ్ళకు అంటే తెలిసిన వాళ్ళకు షేర్ చేయడం కూడా తప్పులేదు కదా. అలా ఒక యూట్యూబర్గా నేను నాకు తెలిసిన విషయాలు, నేను తీసుకున్న కలెక్షన్స్ అలా మీకు షేర్ చేస్తుంటాను అనమాట. సో నాకైతే యూస్ఫుల్ అనిపించింది కాబట్టి నేను ఈ వీడియో అయితే షేర్ చేసుకున్నాను అనమాట. సో మీకు దగ్గరలో ఉన్నారనుకుంటే ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేయండి, సో మీకే తెలుస్తుంది. అలాగే అన్నీ కూడా పనికొచ్చే ఐటమ్సే ఉన్నాయండి. సో ఇవి ఈ రబ్బర్ బ్యాండ్స్ అవి కూడా బాగున్నాయి కలెక్షన్స్ వచ్చేసి. ఇయర్ రింగ్స్ కూడా చాలా కలెక్షన్ ఉన్నాయండి. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా బుట్టలు వచ్చి ఇలా చాలా బాగున్నాయి అన్నమాట. అవి వచ్చి అట్లా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఇలా ఉన్నాయి ప్రైస్. సో ఇక్కడ వచ్చేసి ప్లాస్టిక్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ చేసుకునే చిన్న చిన్న ఐటమ్స్ అనమాట. చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి కదా ఎక్సర్సైజ్ చేసుకునేవి. అలాగే ఇక్కడ ఈ బ్లాక్ కలర్, అలాగే పక్కకు ఉన్నదేమో సాంబ్రాణి వేసుకోవడానికి అనమాట. మనకు డైరెక్ట్గా అలా ప్లగ్లో పెట్టేసి దానిపైన సాంబ్రాణి వేస్తే పొగ వస్తుంది. ఇప్పుడు బొగ్గులు అలా నిప్పులు దొరకట్లేదు కదా, అందుకని చెప్పేసి అలా కరెంట్ వచ్చేసాయి అనమాట ఎలక్ట్రానిక్వి. ఇలా లైటర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చిన్న చిన్న వస్తువులన్నీ చాలా బాగా అనిపించాయండి. ఇలా దుమ్ము దులిపేవి, బూజు దులిపేవి, సో చాలా బాగున్నాయి. అలాగే ఇవి చూసారు కదా, వుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అరిసెలు చేసేవి, అలాగే చపాతీ కర్రలు, ప్లాస్టిక్ చిన్న చిన్న ఐటమ్స్, అలాగే స్టీల్వి కూడా చిన్న చిన్నవి ఉన్నాయండి. సో చాలా బాగున్నాయి. కిచెన్కి యూస్ అయ్యేవి అయితే బాగున్నాయి అన్నమాట. అలాగే స్టీల్ స్టీల్ చపాతీ కర్రలు, అలాగే ఇలా అగరబత్తి స్టాండ్స్, ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. ఒకసారి మీరు వెళ్ళి డైరెక్ట్గా వెళ్తే మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే తీసుకోవచ్చు. సో చిన్న చిన్న నాన్ స్టిక్ ఇలా చాలా ఉన్నాయండి. సో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి చూడండి. సో మన ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.